హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు మకర రాశి వారికి వాహన యోగం కనబడుతుంది. అలాగే వాహనాన్ని ఎవరైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానిలో ఎదుర్కొంటున్న అవరోధాలు కూడా తొలగిపోతాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఇక ఈరోజు ఆత్మీయుల సహాయ సహకారాలతో రుణ ఒత్తిళ్ల నుండి బయటపడతారు, రుణ సమస్యల నుండి బయటపడతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదనపు బాధ్యతల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు అన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. పాత మిత్రుల సమాగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఖర్చుకు తగిన ఆదాయం అనేది ఉంటుంది. స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు. వ్యాపారస్తులకు నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. నిరుద్యోగులకు కలలు నిజమవుతాయి. ఇక మకర రాశి వారు తమ మంచి ఆలోచన విధానాల వలన అత్యంత ప్రయోజనాలను పొందుతారు. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు విదేశీ యానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా మంచి లాభాలు అనేవి అందుతాయి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యా అవకాశాల కోసం చూస్తున్నారో వారికి అవి లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి ఈరోజు కొత్త మిత్రుల పరిచయం అనేది కలుగుతుంది. అలాగే శుభవార్త శ్రవణం అనేది కలుగుతుంది. ఆప్తుల నుండి కీలక సలహాలను పొందుతారు. నూతన వ్యక్తుల పరిచయం కూడా కలుగుతుంది. ఇక నిరుద్యోగుల యొక్క ఉద్యోగ యత్నాలలో విజయం అనేది సిద్ధిస్తుంది. ప్రత్యర్థులపై మరింత పట్టు సాధిస్తారు. రాబడి అవసరాలకు తగినంతగా ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల నిర్వహణలో ప్రోత్సాహజనకంగా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తల అంచనాలు ఫలిస్తాయి. అలాగే పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు వారి యొక్క అంచనాలు నెరవేరుతాయి. ఇక సాంకేతిక నిపుణులకు, కళాకారులకు అప్రయత్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలను లభిస్తాయి. ముఖ్యంగా మహిళలకి భూలాభ సూచనలు కనబడుతున్నవి. ఇక ఈరోజు మకర రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య 8. ఈరోజు మకర రాశి వారు హనుమాన్ నామాలను స్మరించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.